సమసమాజ స్థాపనకు రామోజీరావు అక్షర సమరం చేశారని, రామోజీరావు మృతి తీరని లోటని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నాగవల్లి హోటల్లో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో రామోజీరావు సంస్మరణ సభ గురువారం నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న గొండు శంకర్ ముందుగా రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం శంకర్ మాట్లాడుతూ జర్నలిజంలో నూతన ఒరవడిని ప్రవేశపెట్టిన గొప్ప దార్శనికుడు అని కొనియాడారు. పేద వర్గాలకు అండగా ఆయన కథనాలు ఎంతో దోహదపడ్డాయని తెలిపారు. తెలుగు పాత్రికేయతకు రామోజీరావు విశ్వసనీయత జోడించారని, మీడియా రంగానికి ఆయన లేని లోటు పూడ్చలేనిదని తెలిపారు. ఎన్నో రంగాల్లో ఆయన వ్యాపార సంస్థలను ఆరంభించి నీతి నిజాయితీకి మారుపేరుగా సంస్థలను నడిపారని ప్రశంసించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ గారి సంస్మరణ సభ శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ వారు ఇక్కడ నటుకుల మోహన్ గారు వారి బృందం ఆధ్వర్యంలో ఇక్కడ సంస్మరణ సభ ఏర్పాటు చేస్తూ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
ఆయన నడిచిన మార్గం ప్రజలకు ఆదర్శంగా నిలిచిందని తెలిపారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని అందజేశారు. కార్యక్రమంలో Lions Club International zonal chairman Natukula Mohan, అధ్యక్షులు పొన్నాడ రవికుమార్, బాడాన దేవభూషణం, మైలిపల్లి నరసింహమూర్తి, ఇప్పిలి తిరుమలరావు, జేసీఐ అధ్యక్షులు బెందాళం వరలక్ష్మి, దూసి సంతోష్, షిల్లామణి తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో భాగంగా నాకు పాల్గొనే అవకాశం కల్పించినందుకు వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. ఈరోజు రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ గారి సంస్మరణ సభ శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ వారు ఇక్కడ నటుకుల మోహన్ గారు వారి బృందం ఆధ్వర్యంలో ఇక్కడ సంస్మరణ సభ ఏర్పాటు చేస్తూ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నాకు పాల్గొనే అవకాశం కల్పించినందుకు వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ రామోజీరావు గారు ఆయన తెలుగు ప్రజల్ని ప్రపంచ స్థాయిలో మన కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేయడంలో ఆయన పాత్ర ఎంత అంత కాదు, ఎనలేని కృషి చేశారు. మహోన్నతమైన విలువలతో కూడుకున్న జీవితాన్ని ఆయన గడిపి, అలాగే ఈనాడు పేపర్ అయితేనేమి, అలాగే ఫిలిం సిటీ, ప్రపంచ స్థాయి ఫిలిం సిటీ స్థాపించి మనం ప్రపంచంలోనే పోటీ పడే విధంగా ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. అలాగే అలాంటి మహోన్నతమైన వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం మన తెలుగు ప్రజానీకానికి తీరని లోటు. ఆ మహోన్నతమైన వ్యక్తి యొక్క ఆత్మకు ప్రశాంతత ఇవ్వాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, అలాగే ఆయన యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మన తెలుగువారిపై ఉండాలని కూడా నేను కోరుకుంటూ, మొన్న ఎలక్షన్స్లో నా దగ్గరికి మన ఈనాడు బ్యూరో నా దగ్గరికి రావడం జరిగింది, ఇద్దరు చీఫులు. వాళ్ళకి నేను ఒక కోరిక కోరాను, రేపు ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత నేను పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళాలి, నాకు ఒక్క అపాయింట్మెంట్ ఇప్పించండి, ఆయనకి జస్ట్ ఒక 2 నిమిషాలు పాద నమస్కారం చేసి వచ్చేస్తానని చెప్పాను. అది నాకు ఆయన పట్ల ఉండే గౌరవం.
భౌతికంగా ఆయన నేను కలుసుకోలేకపోయినప్పుడు కూడా ఈరోజు ఈ సందర్భంగా నాకు ఆయనకి స్మరించుకునే అవకాశం కలిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆయన ఆత్మ ప్రశాంతంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఆయన ఆశీస్సులు కూడా తెలుగువారిపై ఎప్పుడు కూడా మనపై ఉండాలని ఆయన్ని ప్రార్థిస్తూ నమస్కారాలు.